కమిట్ అయితే నా మాట నేనే విన్ను. పండుగ కావాలా?
అవును.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ. మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను. నన్ను చంపడం మీకు పెద్ద పనేం కాదు. నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జామ్. ఈయన ఎందుకు కొట్టానంటే, ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
నా దగ్గరున్న బాంబులకి కత్తులకి పని చెప్పమాక.
ఈ సీమలో మొట్టమొదట కత్తి పట్టింది మా తాత, బాంబు చుట్టింది మా తాత. వాటితో నువ్వేంటా నన్ను పీకే? ఏమన్నా లేవా కత్తులు బాంబులు? ఇదిగో చూడు, నీ దగ్గర ఆయుధాల కంటే నా ఆశయం బలమైంది. చావుకి నేను ఎప్పుడు భయపడను రా, ఆ చావే నన్ను చూసి భయపడుతుంది.
నేను నీ గుండెల్లో గుణపంలా దిగబడతా, తొడగొట్టి తుఫానులా త్రివేంద్రం నడి బొట్టున నిలబడతా.
ఒక్కటి గుర్తుంచుకో, నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు, ఈ సాంబాతో పెట్టుకుంటే చచ్చిపోతావు.